Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు గాని దేవుని నోట నడువచ్చు ప్రతి మాట వలన జీవించును. డిసెంబర్ నెల ఇరవై ఎనిమిదో తారీఖు గురువారము రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము. ఈరోజు దేవుని వాక్య ఆత్మీయ ఆహారము కీర్తన నలభై ఏడో అధ్యాయము పదో వచనంలోని రెండవ భాగము, ఆయన మహోన్నతుడాయను. నిన్నటి దినం యొక్క వర్తమాన కొనసాగింపులో ఉన్నాము. దేవుడు మహోన్నతుడు. దేవుడు చేసిన ఆశ్చర్య కార్యములు దేవుడు మహోన్నతుడాయనని ప్రకటిస్తున్నాయి. సర్వభూమికి మహారాజై ఉన్న దేవుడు తన పరిశుద్ధమైన సింహాసనం మీద ఆసీనుడై ఉండి తన సార్వభౌమ అధికారముతో పరిపాలన చేయుచున్నారు. భూనివాసులు ధరించుకొను కేడెములు దేవునివే. భూనివాసులకి అధికారము ఇచ్చి పరిపాలన చేయుచున్న దేవుడు మహోన్నతుడాయనని ప్రకటించబడుచున్నది. ఆయన చేసిన కార్యములు దేవుడు మహోన్నతుడాయనని సర్వజనులు తెలుసుకొనవలెను. ఈ కీర్తనను రచించిన రచయితలైన కోరాహు కుమారులు ఈ కీర్తన ప్రారంభములో సర్వజనులారా చప్పట్లు కొట్టుడని ప్రారంభించి ఈ కీర్తన చివరి మాటగా ఆయన మహోన్నతుడాయను అనే ఈ మాటతో ముగిస్తున్నారు. దేవుడు ఎలా మహోన్నతుడు ఆయనో ఆ కారణములన్నిటినీ రచయిత ఈ కీర్తనలో వివరించారు. మహోన్నతుడైన దేవునిని సకల జనులు తెలుసుకొనవలెనని దేవుని యొక్క ఉద్దేశము. తెలుసుకొనిన సకల జనులు దేవునికి చెందవలసిన మహిమను ఆయనకే చెల్లించాలని దేవుని యొక్క సంకల్పము, ఉద్దేశము. ఈ లోకము దేవుని ఈ చిత్తమును జరిగించుట లేదు. నిజమైన దేవునికి చెందవలసిన మహిమను అర్హత లేని వారికి వాటికి ఆపాదిస్తూ దేవునిని బాధిస్తున్నారు. దీర్ఘశాంతము గల దేవుడు తన సత్యమును తన సేవకుల ద్వారా ఆయన గ్రంథములో నుండి ఈ విధంగా ప్రకటిస్తున్నప్పటికీ కూడా ఈ లోకము తెలుసుకొనకపోవటము చాలా విచారమే. అయినప్పటికీ కూడా దేవుడు తన గ్రంథములో నుండి తన సేవకుల ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే ఇది దేవుని కృప. ఇది సర్వజనులకి దేవుడు అనుగ్రహించిన గొప్ప భాగ్యము. దేవుడు సర్వజనులకి ఈ గొప్ప భాగ్యమును ఈ కీర్తన ద్వారా అనుగ్రహించి ఉన్నారు. దేవుడు మహోన్నతుడాయనన్న సత్యమును సర్వజనులు గ్రహించకపోతే వారు దేవునికి చప్పట్లు కొట్టరు, జయధ్వనులతో దేవుని గురించి ఆర్భాటము చేయరు. అంతేకాదు, దేవునిని కీర్తించనే కీర్తించలేరు, రమ్యముగా పాటలు పాడరు. ఈ పరిస్థితిని కలిగి ఉన్న ఈ లోకము దేవుడు మహోన్నతుడాయనని ఎరగని ఈ లోకము గుడ్డితనములోనే ఉంది, చీకటిలోనే ఉంది. దేవుడు మహోన్నతుడని తెలుసుకొననటువంటి దరిద్రములోనే ఈ లోకము ఉంది. ఈ పరిస్థితిలో పడి ఉన్నటువంటి ఈ లోకాన్ని దేవుడు ప్రేమించాడు. ప్రేమించిన దేవుడు తన అద్వితీయ కుమారునిగా మానవ శరీరమును ధరించుకొని కృపాసత్య సంపూర్ణునిగా ఈ లోకంలోనికి వచ్చారు. ఈ లోకంలోనికి వచ్చిన మానవుడైన దేవుడు ఆయన మహోన్నతుడని తాను జరిగించిన ఆశ్చర్య కార్యముల ద్వారా, సూచక క్రియల ద్వారా రుజువు చేశారు. అంటే చనిపోయిన వారిని లేపారు, కుష్ఠురోగులను స్వస్థపరిచారు, దురాత్మ దెయ్యములతో పట్టినటువంటి వారికి ప్రభువు విడుదలని ఇచ్చి ఆయన యొక్క మహోన్నతమైన సార్వభౌమ అధికారాన్ని కనపరిచాడు. అయినను ఈ గుడ్డి లోకము ఆయన మహోన్నతుడని గుర్తించకపోయింది. ఆయన మహోన్నతుడు ఆయనని ఎరగని ఈ లోకము మానవునిగా మారిన దేవునిని అవమానించి సిలువ వేసి చంపింది. ప్రియ శ్రోతలారా, జాగ్రత్తగా వినండి. దేవుడు మహోన్నతుడు ఆయనని ఎరగని వారెవ్వరైనా దేవునిని అవమానించే విధంగానే మాట్లాడతారు. ఆయనను బాహాటముగా సిలువ వేసే విధముగానే వారు ప్రవర్తిస్తారు. ఇలాగే ఈ లోకము మాట్లాడుచున్నది, ప్రవర్తిస్తూ ఉంది. దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా తన మహోన్నతమైన సార్వభౌమాధికారమును బయలుపరిచారు. కొందరు మాత్రమే ఈ సత్యాన్ని గ్రహించి దేవుని కుమారుడైన యేసుక్రీస్తును అంగీకరిస్తుండగా ఎంతో మంది దేవుని కుమారుణ్ణి అవమానిస్తూ బాహాటంగా సిలువ వేస్తున్నారు. ప్రియ దేవుని స్నేహమా, ఈ సందర్భములో ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. అదేమిటంటే, యేసు ఫిలిప్పుదైన కైసరియా ప్రాంతమునకు వచ్చి మనుష్య కుమారుడెవడని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడగగా, వారు కొందరు బాప్తిసమిచ్చు యోహాననియు, కొందరు ఏలియా అనియు, కొందరు యిర్మీయా అనియు, లేక ప్రవక్తలలో ఒకడవనియు చెప్పుకొనుచున్నారని శిష్యులు ప్రభువుకి సమాధానం ఇచ్చారు. అందుకు యేసు క్రీస్తు, మీరైతే నేను ఎవననని చెప్పుకొనుచున్నారని వారిని అడిగెను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడైన క్రీస్తు అని చెప్పెను. అప్పుడు ప్రభువు పేతురుతో, నీవు ధన్యుడు అని అన్నారు. మానవ ఆకారములో సంచరించుచున్న దేవుడు ఆయనే క్రీస్తు అని ఎరిగాడు పేతురు. ఆయన మహోన్నతుడని గుర్తించాడు పేతురు. ఈ విధముగా దేవుడు మహోన్నతుడు ఆయనని గుర్తించిన వారందరూ ధన్యులే. అప్పుడు ప్రభువు పేతురుతో అన్నదేమిటంటే, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోకపు ద్వారములు దాని ఎదుట నిలవనేరవని పేతురుతో చెప్పారు. ప్రియ దేవుని మిత్రమా, ప్రభువు పేతురుతో చెప్పిన విధముగానే పేతురు ద్వారా యెరూషలేములో మొదటి సంఘం స్థాపించబడినది. అపవాది అయినటువంటి సాతాను ఈ సంఘమును నాశనం చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేసినా ప్రభువు చెప్పిన విధంగా పాతాళలోకపు ద్వారములు దాని ఎదుట నిలవలేదు. ఆ సంఘము భూదిగంతముల వరకు వ్యాపించింది. ఈ విధముగా దేవుడు మహోన్నతుడు ఆయనన్న ప్రత్యక్షతపై, అనగా క్రీస్తు అను ప్రత్యక్షతపై సంఘం స్థాపించబడెను. దేవుడు మహోన్నతుడాయనని నీవు గుర్తించి ఎరిగితే నీవు ధన్యుడివి, నీవు ధన్యురాలివి. నీలో మరణము ఉండదు, జీవమే ఉంటుంది. నీలో నుండి జీవము జీవ జల నదులుగా పారుతాయి. ప్రియ శ్రోతలారా, ఈ కీర్తనను ఈ రోజుతో మనం ముగించుకొనుచున్నాము. నిన్నటి దినమున చెప్పబడిన విధముగా కొంతకాలము ఈ కార్యక్రమమును నిలిపివేయవలసిన పరిస్థితి ఉంది. కొంతకాలము ఈ కార్యక్రమము నిలిపివేసినను ఏదో ఒక కార్యక్రమం ద్వారా మీ ముందు ఉంటాను. తిరిగి మరలా ఈ కార్యక్రమము పునఃప్రారంభించుట కొరకు మనమందరం ప్రార్థనాపూర్వకంగా కనిపెట్టుకొని ఉందాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపి మహాకనికరం కలిగిన పరలోకమందున్న మా తండ్రి, భూమిని ఆకాశమును వాటిలో ఉన్న సమస్తమును చేసిన మా గొప్ప దేవ, నీ పరిశుద్ధ పాదాలకు సాష్టాంగ నమస్కారము చేస్తున్నాను. మమ్మల్ని ఎంతో ప్రేమించి నాయన మాకు అనుగ్రహించిన కీర్తనను బట్టి నీకు స్తోత్రాలు. ఆత్మదేవ, మీరు మాతో మాట్లాడి ఈ కీర్తనలోని ప్రతి వచనమును వివరంగా మీరు మాకు తెలియచేశారు. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తా ఉంటున్నాం. నీవు మహోన్నతుడు వాయనన్నటువంటి ప్రత్యక్షతను గుర్తించి ఎరిగినటువంటి పేతురు ధన్యుడు. ఈ లోకములో ప్రభువా, ఎవరైతే ఈ సత్యాన్ని ఎరిగిన వారై భయభక్తులతో జీవిస్తూ నీ అడుగుజాడలలో జీవిస్తూ ఉంటారో వారిని ధన్యులుగా చేశావు స్వామి. ప్రభువా, లోకం యొక్క నేత్రాలు తెరవండి. ప్రతి ఒక్కరూ మీ దైవత్వాన్ని గుర్తించి రక్షణ పొందాలని ప్రార్థిస్తున్నాను. దేవా, ఈ కార్యక్రమము త్వరలో తిరిగి పునఃప్రారంభించటానికి వేచి ఉన్నాం. నీ దాసుని బలపరచండి, నీ ప్రత్యక్షతతో నింపండి. దేవా, అనేకమైనటువంటి కార్యక్రమముల ద్వారా నీ వాక్యమును ప్రభ ప్రకటించటానికి కృప చూపించండి. మీ వాక్యము వెదజల్లబడటానికి సహాయం చేయండి. దేవా, ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములోనే ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సావాసము సదాకాలము మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.